హలో హాయ్ అండి, good evening, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నాకు బాగా కోల్డ్ అయిందనమాట, అందుకే కొంచెం వాయిస్ అనేది డిఫరెంట్గా వస్తుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సో ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను చూడండి. నేను నిన్న వీడియోలో చెప్పాను ఫోనిక్స్ మాల్ అని ఇక్కడ ఫేమస్ సిటీలో. సో అక్కడికి వెళ్తున్నామని. సో ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ నేను, మా కో సిస్టర్, వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ మొత్తం కలిసి వచ్చామన్నమాట. సో బయట వచ్చేసి కిడ్స్ ఇలా ఆడుకోవడానికి మొత్తం ఇలా ఉంది. దీనికి వచ్చేసి ఎంట్రీ టికెట్ ఉంటుంది. యాక్చువల్గా మాల్ లోపలికి అయితే ఎంట్రీ టికెట్ అయితే ఏం లేదు, జస్ట్ ఈ బయట కనిపిస్తుంది కదా ఏరోప్లేన్ అవన్నీ. సో అది కూడా ఈవినింగ్ టైమే అనమాట. సో మార్నింగ్ టైంలో అలా ఉండదు, ఈవినింగ్ టైంలో మాత్రమే అలా ఉంటుంది. నేను వచ్చేసి థర్స్డే వెళ్ళాను అనమాట, అందుకే కొంచెం రష్ అయితే తక్కువ ఉంది. మిగతా టైంలో చాలా ఫుల్గా ఉంటుందంట. అండ్ ఇక్కడ ఫుడ్ కూడా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంది. సో ఎంట్రన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో మనకి పార్కింగ్కి అవన్నీ సో కింద అవైలబిలిటీలో ఉంది. కాకపోతే ఏంటంటే మనం ఇక్కడ షాపింగ్ మాల్లో పెట్టుకుంటే పార్కింగ్కి వచ్చేసి మనకి ఒక 80 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారనమాట. సో మాది వచ్చేసి బైక్. సో బైక్ అయితే నాకు తెలుసు, ఇంకా 4 వీలర్స్ అలా అయితే కనుక నాకైతే తెలీదు. ఒకవేళ మీరు ఇంకొంచెం డిస్టెన్స్ అయితే కొంచెం స్పేస్ ఉంది, అక్కడ కనుక బైక్ పార్కింగ్ చేస్తే కనుక ఏం కాస్ట్ అయితే ఉండదు. సో ఇప్పుడైతే బయట లోపలికి వచ్చానమాట. సో మేము ఉండేది మిడిల్లో. సో నాకంటే ఇది వచ్చేసి స్టార్టింగ్ పాయింట్, దీనికంటే అండర్ గ్రౌండ్, అందులో వచ్చేసి 2 ఉన్నాయన్నమాట. ఇలాగే 2 ఫ్లోర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కదానికి ఎస్కలేటర్ ఉందన్నమాట. అంటే I mean మనము ఎక్కితే కనుక అదే తీసుకెళ్తుంది కదా. సో అది స్టెప్స్ ఎక్కితే అదే తీసుకెళ్తుంది కదా. సో అలాంటివి అయితే ప్రతి ఒక్క దానికి ఉన్నాయి. సో ఎక్కడ మనకి స్టెప్స్ అయితే లేవు, జస్ట్ అలా మనం ఒక లెగ్ పెట్టేస్తానే పైకి వెళ్ళిపోవచ్చు చాలా సింపుల్గా. సో ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్కటి షాప్సే అనమాట. ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి, కాళ్ళకు వేసుకునే చెప్పుల దగ్గర నుంచి, మన హెయిర్ స్టైలు, తలకు పెట్టుకునే ఆయిల్ దాకా ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే ఉన్నాయి. అన్నీ చూసాను నేను. ఇదైతే ప్రమోషన్ అని మాత్రం అనుకోవాకండి, ఎందుకంటే నేను ఇలా బయటకు వచ్చాను. సో ఎప్పుడైనా షాపింగ్ మాల్స్ ఇలా ఉంటాయని మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, సిటీస్ ఇంత పెద్ద షాపింగ్ మాల్స్ ఇలా ఉంటాయని. సో అలా అనమాట. సో ఇదే ఫస్ట్ టైం నేను కూడా షాపింగ్ మాల్కి రావడం.
అంతకుముందు ఒకసారి వచ్చాను కానీ ఏంటంటే అప్పుడు జస్ట్ కొంచెమే చూసి వెళ్ళిపోయాను. ఇదేనండి ఎస్కలేటర్. సో ఇక్కడ ఏంటంటే మనమైనా పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు డైరెక్ట్గా అలా ఒక స్టెప్ పెట్టేస్తానే అదే తీసుకెళ్ళిపోతుంది. కానీ అక్కడ కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే మనం యూట్యూబ్లో చూస్తూ ఉంటాం కదా వీడియోస్ అందు. సో ఏదైనా చున్నీ కానీ అలా పడితే చాలా కష్టం అనమాట. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. సో ఇప్పుడైతే కనుక మేము మిగతాటివి చూద్దామని చెప్పేసి వెళ్తున్నాం. యాక్చువల్గా ఇక్కడ ఎందుకు వచ్చామంటే పిల్లలు వచ్చేసి ఏడుస్తున్నారు, బయటికి తీసుకెళ్ళండి వీడియో గేమ్స్ ఆడుకుంటామని చెప్పేసి. నేను కూడా ఎప్పుడు చూడలేదు. సో మా హస్బెండ్ రా పోదామని చెప్పేసి అడిగాడు. సో అందుకోసం అని చెప్పేసి వచ్చాము. సో ఇప్పుడైతే ఎస్కలేటర్ ఎక్కానమాట. సో పైనుంచి వీడియో తీసేవాళ్ళైతే లేదనమాట. ఇంకా జస్ట్ నేను ఒక చేతితో పట్టుకొని సో ఇలా పోతూనే ఉన్నాం. అందుకే మీకు అంతగా ఈ వీడియోస్లో నేనైతే బ్యాక్ సైడ్ కనిపిస్తాను.
సోమాదా ఇవి చూద్దాం అసలు, చూద్దాం అసలు.
బ్యాక్ సైడ్ నేనే వీడియో పట్టుకొని తీయాల్సి వచ్చింది.
చూద్దాం.
అందుకే నేను ఈ వీడియోలో చాలా తక్కువగా కనిపిస్తాను. అండ్ ఇక్కడ మా కో సిస్టర్ వాళ్ళ పిల్లలు అండ్ మా చిన్న బాబు, మా పెద్ద బాబు దేవాన్ చూడండి.
ఏయ్ దేవాంశ్,
సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే ఇక్కడ వాల్ అనేది గ్లాస్ ఉంది కదా, కొంచెం తక్కువ హైట్ ఉంది.
ఏం లేదట. ఆడుకునేట దేవాంశ్
సో అలా తక్కువ హైట్ ఉంటే పిల్లలు ఏదన్నా పైకి ఇలా తొంగి చూసినప్పుడు అలాగా కొంచెం భయం అనమాట.
రోమా ఉంటుంది చూడు.
అందుకే నేనైతే మా చిన్న బాబుతో అయితే నాకు చాలా కష్టం.
ఆడుకున్నా
అదే కాకుండా ఎస్పెషల్లీ టుడే మా కో సిస్టర్ వాళ్ళది మ్యారేజ్ డే అనమాట.
డాడీ ఏడి?
సో ఎలాగో మ్యారేజ్ డే ఉంది కదా అని చెప్పేసి బయట సెలబ్రేట్ చేసుకుందామని అనుకోలేదు, కానీ సడన్గా వచ్చేసాం.
గేమ్స్ అంటే ఎక్కడుంది?
సెలబ్రేషన్స్ అయితే ఏం చేయలేదు, జస్ట్ వాళ్ళు కూడా యాక్చువల్గా అయితే మర్చిపోయారనమాట. సరే ఇంకా పోదాం పదా అని చెప్పేసి ఇంకా బయటకు వచ్చాం. సో వాల్స్ అవన్నీ చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. సో మనం అంటాం కదా పాలు పోసి పాలు ఎత్తుకోవచ్చు అలా అన్నట్టుగా ఉన్నాయి. ఎక్కడ చూసినా సిట్టింగ్కి ప్లేస్ ఉందన్నమాట, మనం కూర్చోవచ్చు. అక్కడ ఏం పర్మిషన్స్ అలాంటివన్నీ ఏం అవసరం లేదు, జస్ట్ సిట్టింగ్కి ఏమడగరు.
పైకి దేవాంశ్,
ప్రతి ఒక్క చోట కాఫీ షాప్స్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ మేము ఎంట్రన్స్ దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇది పైకి వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఒక 6-7 ఫ్లోర్స్ అయితే ఉన్నాయి.
ఏయ్
అండ్ విడ్త్ వచ్చేసి నేనైతే చెప్పలేను ఎగ్జాక్ట్గా, చాలానే ఉంది ప్లేసు.
ఎందుకు
మధ్య మధ్య ఫ్లోర్స్ వచ్చేసి చాలా ఎక్కువ ఉన్నాయి.
సైలెంట్ ఉండు.
అంటే షాపింగ్ మాల్స్ అవన్నీ, షాపింగ్ మాల్స్ అని చెప్పలేము, ఒక్కొక్క షాప్గా డివైడ్ చేశారు. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడికి ఇంకా ఫైనల్గా వచ్చేసి ఈ వీడియో గేమ్స్కి అయితే వచ్చేసామన్నమాట.
మమ్మీ డాడీ కానీ
సో ఇక్కడ ఇంకా మా పిల్లల హడావిడి చూడండి ఎంత బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో మనం కూర్చోవడానికి కొంచెం బాగా కన్వీనియంట్గా అక్కడ కొంచెం కూర్చోవడానికి సోఫా లాగా ఉంటుంది కదా, అలాంటివి అయితే అరేంజ్ చేశారు.
చాలానే టైం పట్టింది. ఆల్మోస్ట్ ఒక 3 అవర్స్ పట్టింది అనుకుంటాను. సో ఎందుకంటే సో అవి చూస్తూ ఉంటే టైం అయితే మాకైతే తెలియలేకుండా పోయింది. ఫాస్ట్గా ఎలా అయిపోయిందో చెప్పలేకపోయాను. సో ప్రతి ఒక్క గేమ్ ఉంది. మన మూవీస్లో చూస్తూ ఉంటాం కదా, కొన్ని బాల్స్ అవన్నీ పెట్టేసి సో మనం బాల్తో వేస్తూ ఉంటాం, అది కూడా చూడొచ్చు ఈ వీడియోలో మీరు. సో ఇక్కడ ఏంటంటే ఇది ఎక్కడ ఉందంటే exact location Mahadevapura Phoenix mall అని మనం క్రోమ్లో కొట్టేస్తే, గూగుల్లో కొట్టేస్తే ఆటోమేటిక్గా లొకేషన్ అనేది చూపించేస్తుంది. సో ఇక్కడ ఏం మనం కొనుక్కోవాలనుకున్నా కానీ కార్డ్స్ అన్నమాట. సో ఇక్కడ మా కో సిస్టర్ వాళ్ళ రిలేటివ్స్కి కాల్ చేసి చూపిస్తుంది. సో మామూలుగా చూడాలనుకుంటే ఎంతసేపు అయినా చూడొచ్చు. సో దానికైతే పేమెంట్ ఉండదు. ఇక్కడ ఎక్కడైనా కానీ ఎంట్రీ టికెట్స్ అయితే ఏమి ఉండవు. ఏమైనా సరే మనం ఆడుకోవాలి అని అనుకుంటే సో దానికి మాత్రమే అంటే కార్డ్ అనమాట. సో ఒక కార్డు అది కూడా ఒక 1000 1200 అలా ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఈ ఒక్క గేమ్ వచ్చేసి ఒక 50 రూపీస్ 60 రూపీస్ అనుకో. సో కార్డు మనకి ఒక 1100 రీఛార్జ్ చేసి ఇస్తుంది అనమాట. సో ఆ కార్డు పెట్టగానే ఆ 40 రూపీస్ అనేది కట్ అయిపోతుంది. సో మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ ఉంటుంది ఆ ఒక్క కార్డులో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ఫ్యామిలీ 5 మెంబర్స్ వెళ్ళాం, ఒక కార్డు కొనుక్కొని 5 మెంబర్స్ దిగుతాం, 40 40 40 మొత్తం కట్ అయిపోతుంది. సో అలాగనమాట. ఇదైతే కొంచెం బాగా బెనిఫిట్. సో పిల్లలు ఆడుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా ఆడుకోవచ్చు. సో కార్డు కొనింది ఒక పర్సన్కే కదా, మిగతా వాళ్ళు ఆడుకోవడానికి లేదు అలాంటివి ఏం లేవన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా కో సిస్టర్ బాబు చూడండి బాగా ఆడుకుంటున్నాడు. ప్రతి ఒక్క గేమ్ ఉంటుంది ఇక్కడ. సో ఏంటంటే బయట వచ్చి ఇక్కడ వచ్చేసి వెహికల్స్ అనమాట, బైక్. సో బైక్ రైడింగ్ అక్కడ వచ్చేసి గేమ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. సో మనం కార్డ్ అయితే అక్కడ పెట్టగానే సో గేమ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. సో మనం కార్డ్ పెట్టకపోతే జస్ట్ ఇలా కూర్చొని అలా చూడొచ్చు కార్డు పెట్టకపోతే. ఒకవేళ కార్డు పెడితే కనుక మనకి రీఛార్జ్ వస్తుంది. సో అక్కడ గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో నేనైతే గేమ్ అయితే చూపించలేదు మనం. సో గేమ్ అయితే అలాంటివన్నీ చూపించకూడదు కదా, అందుకే గేమ్ అయితే చూపించలేదు. సో ఇక్కడ ఏంటంటే సో ఇదైతే మేమైతే వాడలేదు, అదేంటో కళ్ళకైతే పెట్టేసుకొని సో అది ఒక మూమెంట్ ఉంటుంది. సో దానికి కూడా కార్డే, ప్రతి ఒక్క దానికి కార్డేనండి. సో I think 1000 1100 1200 అనుకుంటా. సో 1200 బిలోనే ఉంటుంది కార్డు. అండ్ ఇక్కడ కూర్చొని ఇలా ఆడుకోవచ్చు, ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు. కానీ ఏమైనా కొంచెం అది ప్లే చేయాలంటే అది రౌండ్ అప్ తిరగాలన్నా అవన్నీ వాటికి మాత్రం పేమెంట్ ఉంటుంది.
సో అది తీసుకొని చేయొచ్చు. సో ఇక్కడ ఇవన్నీ ఆడుకోవచ్చు మనం, రోల్స్ ఉంటాయి కదా, సో అవి. అండ్ ఇక్కడ వచ్చేసి జస్ట్ ఇలా పుష్ బాల్ ఉంటుంది అది. నెక్స్ట్ వచ్చేసి video games. So back side నుంచి డెవిల్స్ వస్తాయి, మనం వాటర్తో వాటన్నిటిని స్మాష్ చేయాలి. సో అదైతే బాగా ఆడుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి డాల్స్ అనమాట. ఇది కూడా ఒక గేమ్. ప్రతి ఒక్క గేమ్ని నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను. సో లైట్ లైట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్తాను. సో చూసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో కూర్చొని పిల్లలు కూర్చొని జస్ట్ ముందుకి వెనక్కి ఇలా కొంచెం పుషింగ్ ఉంటుంది అంతే, దాంతో ఇంకా ఏం ఉండదు అంతగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడికి లోపలికి వెళ్ళి ఆడుకోవచ్చు అనమాట మనం. చిన్న చిన్నవి బాల్స్ వేస్తే కనుక అవి పడిపోతాయి కదా, సో అది. సో దాన్ని ఏమంటారో ఎగ్జాక్ట్గా నాకైతే తెలియదు. సో నెక్స్ట్ వచ్చేసి మొత్తం గేమ్సే ఆల్మోస్ట్ ఒక 100 200 గేమ్స్ అయితే చూసింటానమాట. సో ఇవన్నీ వీడియో గేమ్సే అనమాట. సో ఇలా కూర్చొని ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు, దానికి ఏం పేమెంట్ ఏమి ఉండదు. జస్ట్ మనం అక్కడ ఏమైనా గేమ్స్ ఆడాలంటే దానికి పేమెంట్ ఉంటుంది. సో ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడే మామూలుగా ఇవి చూసాము. సో ఇంకో సైడ్ కూడా ఉందని చెప్పేసి అటు సైడ్కి వెళ్తున్నాం. నేను చూపించింది జస్ట్ వన్ సైడే అనమాట, అది ఇంకో సైడ్ కూడా ఉంది. సో అది కూడా చూద్దాం పదండి. ఇప్పుడైతే నేను సో ఫ్రంట్ క్యామ్ పెట్టేసి వీడియో అయితే తీస్తున్నాను. ఏంటంటే ఇది నేను తీసానా లేదా అని చెప్పేసి మళ్ళీ పెద్ద ఇష్యూ అవుతుంది, రీయూజ్డ్ కంటెంట్ అలాంటివి వస్తాయి, అందుకోసం అని చెప్పేసి తీస్తున్నాను. సో నేను ఇక్కడైతే కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. సో అవి చూడడానికి వచ్చాను. ఇక్కడ చిన్నపిల్లలకైతే బాగున్నాయి, క్వాలిటీ బాగుంది, కాకపోతే కొంచెం కాస్ట్ మీడియంగానే ఉంది, మరీ ఎక్కువ లేదు మరీ తక్కువ లేదు. సో దానికి తగ్గట్టు ఉన్నాయి. అండ్ చిన్నపిల్లలు అయితే లెగ్గిన్స్ ఉన్నాయండి. జస్ట్ ఒక 4-5 మంత్స్ నుంచి అప్ టు 10 ఇయర్స్ వరకు లెగ్గిన్స్ ప్రతి ఒక్కటి అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రాక్స్ అనమాట. జస్ట్ 300 బిలో ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. కొన్ని డ్రెస్సెస్ అయితే చూసాను కానీ ట్రై చేశాను, కానీ నాకు అంతగా సెట్ అయినట్టు అనిపించలేదు. కొన్ని వెస్ట్రన్ వేర్ కూడా ఉన్నాయి. సో వెస్ట్రన్ వేర్ అయితే మీకు చూపించడానికని తీసాను. సో అలాంటివి అయితే నాకు పెద్దగా ఇష్టం ఉండదు. ఇవన్నీ కొంచెం నార్త్ ఇండియన్స్కి అయితే బాగుంటుంది, మనకైతే అంతగా సెట్టుగా అనిపించింది. కొన్ని ఒక డ్రెస్ అయితే నచ్చింది, కానీ ఆ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 1200. ఎక్కడైనా చూడండి, ప్రతి ఒక్కటి ఇక్కడ నాకు ఎంత అనిపించిందంటే ఒక టాప్ వచ్చేసి 1200, అంటే వన్ పీస్ సెట్ వచ్చేసి ఓన్లీ వన్ పీస్ అనమాట. ప్రతి ఒక్కటి 1200 ఉంది. ఇంకా 2 పీసు 3 పీస్ అంటే కింద ప్యాంట్ వచ్చి పైన దుప్పట్టా అలా వస్తే కనుక 1500, ఒక 1000, 1500 నుంచి పై మాటే, కింద మాట అయితే లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ జస్ట్ ఇవి నార్మల్ ప్యాంట్స్ ఉన్నాయి కదా, నైట్ ప్యాంట్స్ అవన్నీ 250 రూపీస్, 250, 300 అలా ఉన్నాయి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, పైన చున్నీ అయితే ఉండదు, కింద ప్యాంట్ అండ్ పైన వచ్చేసి టాపు. ఇదైతే కనుక 1500. సో ఇలా ఉన్నాయి కాస్ట్. సో అంత కాస్ట్ పెట్టి అవి కొనాల్సిన అవసరం లేదని చెప్పేసి నేను వచ్చేసాను. సో ఇక్కడ 499కి కొంచెం డ్రెస్సెస్ అయితే పెట్టారు. సో అవి ఏంటి అంటే కట్స్ ఉన్నాయి. సో కట్స్ ఉంటే నాకు ఆటోమేటిక్గా నచ్చదనమాట, సైడ్ కట్. సో ఏవి ఒకటి కూడా అంబ్రెల్లా టైప్ అయితే లేదు, ఇంకా అందుకే తీసుకోలేదు. కొన్ని అయితే కనుక వెస్ట్రన్ వేర్ ఉన్నాయి. సో నేనైతే అవి వేసుకోను కదా, జస్ట్ స్లీవ్లెస్ టాప్స్ అయితే ఉన్నాయి. ఇంకా హై నెక్ ఉంది, నాకు అవి పెద్దగా నచ్చవన్నమాట. సో అందుకే ఇంకా మళ్ళీ ఇంకో చోటుకైతే వచ్చేసాము. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఇంకో సైడ్ గేమ్స్ అనమాట. సో 2 సైడ్స్ ఉన్నాయి గేమ్స్ మనకి. మేము అంతకుముందు వన్ సైడ్ వెళ్ళాము, ఇప్పుడైతే ఇంకో సైడ్కి వచ్చామన్నమాట. ఇక్కడ కూడా సేమే, కాకపోతే అక్కడితో పోల్చుకుంటే ఇక్కడ గేమ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి అనిపించింది. ఇంకొకటి మనం బాల్ వేసి కొట్టేస్తాం కదా, అవి చిన్న చిన్నవి ఏమంటారు వాటిని నాకు తెలియదు, చిన్న బాటిల్స్ లాగా ఉంటాయి కదా. సో అవి కూడా ఉన్నాయి. అవి కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే కనుక మొత్తం ఇలా ఉందన్నమాట. సో ఇక్కడ ఒక బాక్స్ వచ్చేసి టాయ్స్ ఉన్నాయి కదా. సో పైన వచ్చేసి మనం కార్డ్ పెట్టేసి, సో అది మనం కొంచెం రీఛార్జ్ చేసి ఆ కార్డ్ పెట్టేసి ఆ కార్డుతో మనం వెనక్కి ముందుకి పుష్ చేయాలన్నమాట. పైన ఒక ప్లగ్ ఉంటుంది, ఆ ప్లగ్తో దాన్ని ఒక హ్యాంగర్ ఉంటుంది. ఆ హ్యాంగర్ వచ్చి మనం ఏ టాయ్ అయితే అనుకున్నామో ఆ టాయ్ తీసుకొని సో మనం అనుకునే ప్లేస్ అంటే ఎగ్జిట్ ప్లేస్లో వేసేయాలి డైరెక్ట్గా. అలా వేస్తే ఇంకా టాయ్ మందే అనమాట, డైరెక్ట్గా మనమే తీసుకోవచ్చు. కనిపిస్తుంది కదా మీకు, కింద పైన ఒక ప్లగ్ లాగా అనిపిస్తుంది కదా క్రిబ్ అది. సో దాంతో మనం తీసుకోవాలి, ముందుకి వెనక్కి రొటేట్ చేయడానికి కింద అవి ఉన్నాయన్నమాట అడ్జస్ట్ చేసుకోవడానికి. ఇవే కాదు, టాయ్సే కాదు, చాక్లెట్స్ ఉన్నాయి, కింద జార్ ఉన్నాయి. సో మనం 1 మినిట్లో ఎన్ని తీసుకోగలిగితే అన్నీ అవన్నీ మనకే అనమాట. జస్ట్ కార్డ్ పెట్టేసి ఎంటర్ అవ్వడమే. సో ఇక్కడ వచ్చేసి చూడండి, ఇది ఒక వెహికల్ అనమాట. సో చిన్నది ఒక బండిలాగా ఉంటుంది. సో అక్కడ కూర్చొని అది కూడా కార్డే, సో పెట్టేసి మనం ఆడుకోవచ్చు. ఇంకోటి మేమైతే కొన్ని గేమ్స్ ఆడాం. ఆ గేమ్స్ ఏంటి అంటే డెవిల్స్ వస్తాయి. మనము వాటర్తో వాటిని మొత్తం స్మాష్ చేయాలి. ఇక్కడైతే మా కో సిస్టర్ కూర్చోంది చూడండి. సో అన్నీ చూస్తున్నాం అనమాట. సో చాలా అంటే చాలా గేమ్స్ ఉన్నాయి. నేను అన్నీ కౌంటింగ్ వేసింది ఒక 50+ అనుకుంటా. అన్నీ ఎగ్జాక్ట్గా నేను చెప్పలేను, సో మినిమం చెప్తున్నాను. సో ఇక్కడ కూర్చొని నిలబడుకొని చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. సో మనం ఎంతసేపు అయినా ఫ్రీగా ఉండొచ్చు, అంటే మామూలుగా కూర్చొని ఆడుకోవచ్చు. కాకపోతే అక్కడ రిస్ట్రిక్షన్స్ అంటూ ఏముండవు. జస్ట్ మనం అది ఆ గేమ్ అనేది ఆడుకోవాలంటే కార్డు ఉంటుంది, అది మాత్రం తీసుకోవాల్సింది. అదొకటే. ప్రతి ఒక్క గేమ్ అయితే చాలా బాగుంది. నేను చెప్పడానికి కూడా మాట లేవు. ఇదే ఫస్ట్ టైం నేను చూడడం, ఇన్ని గేమ్స్ చూడడం. అంతకుముందు వచ్చాను కానీ అంతగా అయితే చూడలేదు. సో ఇక్కడ మ్యూజిక్ కూడా ఉందన్నమాట. సో మనం బటన్స్ ప్రెస్ చేసి మనకి ఇష్టమైన మ్యూజిక్ అనేది లిజన్ చేయొచ్చు అక్కడ. కాకపోతే ఎడ్జెస్ మనం వచ్చేసి ఫింగర్స్ అనేది కొంచెం కేర్ఫుల్గా పెట్టాలి. కింద అయితే మొత్తం ఎలక్ట్రీషియన్ అనమాట. సో పవర్ ఉంటుంది, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. కిడ్స్ని తీసుకెళ్ళినప్పుడు ఇలాంటి చోట కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. సో ఇక్కడ సిట్టింగ్ అనమాట. పేరెంట్స్ వెళ్ళినప్పుడు మనం కూర్చోవడానికి అక్కడ ఒక సిట్టింగ్ ఉంటుంది. సో ప్రతి ఒక్కటి చాలా అమేజింగ్ అనమాట. చాలా అంటే చాలా చాలా బాగా నచ్చింది. అండ్ బయట కూడా ఆడుకోవడానికి బాల్స్ అలాంటివి అయితే ఏం లేవు. టాయ్స్ అయితే అలాంటివి కొనుక్కోవడానికి ఏం లేవు. ఒక చోట అయితే ఉంది మనకి బ్యాగ్స్ అలాంటివన్నీ, పెద్ద పెద్ద టెడ్డీ బేర్ అయితే ఉంది. సో మిగతా చోట అయితే ఏం లేవు. అక్కడ మాకు ఒక 2-3 అవర్స్ అయితే టైం పడుతుంది. ఇలాంటి చోటికి వెళ్ళాలనుకున్నప్పుడు కొంచెం మార్నింగే ప్లాన్ చేసుకోండి. సో ఏంటంటే మాకు సడన్గా ప్లానింగ్ అనమాట. సో 2:30కి అలా స్టార్ట్ అయిపోయాం. వచ్చేసరికి 7 o'clock అయిపోయింది. సో మార్నింగ్ టైం అలా ప్లాన్ చేసుకుంటే ఈవినింగ్ వరకు అలా స్పెండ్ చేసి వచ్చేసేయచ్చు. అండ్ నేనైతే ఇక్కడ ఇంకా మాకు కొంచెం ఆకలిగా ఉందని చెప్పేసి సో పక్కనే ఫుడ్ కోర్ట్ ఉంటుంది, మనం వెళ్ళి అన్నీ ఆర్డర్ చేసుకొని తినేసేయచ్చు అనమాట. డ్రెస్సెస్ అయితే నెంబర్ ఆఫ్ అండి, కాకపోతే కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో ఇక్కడ వచ్చేసి 50% ఆఫర్ కూడా ఉంది. సో మీకు నచ్చిన డ్రెస్సెస్ అయితే సెలెక్షన్ చేసుకోవచ్చు. చూడీదార్స్ అయితే కనుక కొన్ని మ్యారేజెస్కి సంబంధించిన లెహంగాస్ అవన్నీ కూడా ఉన్నాయి. సో వాటికి కూడా కొంచెం డిస్కౌంట్ ఉంది. ఇప్పుడైతే శ్రావణ మాసం కదా, వీటిలో డిస్కౌంట్ అయితే చాలా బాగున్నాయి. సో మ్యారేజెస్కి కావాల్సినవి పార్టీ వేరు అవన్నీ కూడా ఉన్నాయి. సో మీకు నచ్చినాయి అంటే వెళ్ళి సెలెక్షన్ చేసుకోండి. ఇది ఎలాంటి ప్రమోషన్స్ కాదు, నేను బయటికి వెళ్ళినప్పుడు కొంచెం బాగుందని చెప్పేసి వీడియో అయితే తీశాను. I hope ఈ వీడియో మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీటిలో లెగ్గిన్స్ చూశాను కానీ క్వాలిటీ బాగుంది, కాకపోతే ఒక్కొక్క లెగ్గిన్ వచ్చేసి 500 రూపీస్ అలా పడుతుంది. సో దీంతో పోల్చుకుంటే ట్రెండ్స్లో కొంచెం తక్కువ కాస్టు, పైగా లైఫ్ వస్తుంది కదా అని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మామూలుగా బ్యూటీ పార్లర్ కూడా ఉంది. అందులో కూడా 50% డిస్కౌంట్ ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టైలరింగ్ షాప్ కూడా ఉంది. ఒక బ్లౌజ్ వచ్చేసి 1000 రూపీస్ అంట. అది కూడా చూసాం. ఇంకొకటి బాటా షోరూమ్ కూడా ఈ షాపింగ్ మాల్ లోపలే ఉంది. సో స్లిప్పర్స్ అవన్నీ చాలా క్వాలిటీగా ఉన్నాయి. కాస్ట్ కూడా అలాగే ఉంది. సో ప్రతి ఒక్కటి ఎవ్రీథింగ్. నాకైతే కొన్ని ఇయర్ రింగ్స్ బాగా నచ్చాయి. నా దగ్గర ఇయర్ రింగ్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు వీడియో అయితే తీస్తాను నేను. ఇయర్ రింగ్స్ అయితే బాగున్నాయి కానీ జస్ట్ 10% డిస్కౌంట్ ఉంది. సో 700 ఉన్నాయన్నమాట. కొంచెం పార్టీ వేర్ అలాంటివి కూడా ఉన్నాయి. మ్యారేజ్కి సంబంధించి ఇయర్ రింగ్స్ అవన్నీ వెస్ట్రన్ వేర్ కూడా ఉన్నాయి. కాకపోతే 500 అబోవ్ ఉన్నాయి. సో 10% డిస్కౌంట్ ఉంది. సో 10% డిస్కౌంట్ అంటే చాలా తక్కువ అనిపించేసి ఒక 50 రూపీస్ అయితే తగ్గుతుంది. సో 450 పడుతున్నాయి. ఎందుకని చెప్పేసి నేను స్కిప్ చేశాను. అంతేకాకుండా ఇక్కడ సినిమా హాల్ కూడా ఉంది. ఇంకా నాకు అక్కడికి వెళ్ళేంత టైం లేదు. అక్కడికే 6 o'clock అయిపోయింది. అండ్ అదే కాక పెద్ద బాబుకి కొంచెం ఫీవర్గా ఉంది. సో అందుకోసం అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాలని ఇంకా నేను వచ్చేసాను ఫాస్ట్గా. ఇక అంతా అయిపోయిందనమాట. ఇంకా ఎగ్జిట్, సో ఎగ్జిట్ కాడికి వచ్చేసాము. సో మా పిల్లలకైతే కొంచెం బాధగా అనిపిస్తుంది వెళ్ళిపోవాలంటే. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉందండి. నేనైతే వీడియో అయితే తీయలేదు. చాలా బాగుంది. అండ్ పిజ్జా, బర్గర్, శాండ్విచెస్ అవన్నీ ఉన్నాయి. కాకపోతే కాస్ట్ అయితే చాలా ఎక్కువ. ఒక పానీపూరి వచ్చేసి 150 రూపీస్ అలా ఉంది. జస్ట్ 6 పీసెస్ వస్తాయి. ఒక చికెన్ బిర్యానీ వచ్చేసి 550 రూపీస్ ఉంది. చాలా చిన్న బౌల్లో వస్తుందన్నమాట మనకి. కాస్ట్ అయితే ఇంకా ఇలాంటి షాపింగ్ మాల్స్ అలాగే ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి మేము తీసుకోలేదు ఎక్కువగా ఫుడ్. అండ్ ప్రతి ఒక్కటి డ్రింకింగ్స్ కూడా ఉన్నాయి. ఐస్ క్రీమే చాలా కాస్ట్ ఎక్కువది. ఒక ఐస్ క్రీమ్ వచ్చేసి 150 రూపీస్ అంట. నేను మీకు చూపిస్తాను. అంతేకాకుండా దీన్ని ఎక్స్టెండ్ కూడా చేస్తున్నారనమాట. సో ఇదే కాకుండా నేను లోపలికి ఎన్ని కిలోమీటర్స్ వెళ్ళానా, ఎంత టైం వాక్ చేశానా అని కూడా నేను, అంటే చాలా ఎక్కువ ఉంది. జస్ట్ మాకు 2-3 అవర్స్ జస్ట్ ఒక ఫ్లోర్ కూడా చూడడానికి అవ్వలేదన్నమాట. సో అందుకే ఇంకా అవన్నీ మిగతావన్నీ చూడలేదు. ఇప్పుడు కొంచెం ఆకలిగా ఉందని చెప్పేసి వచ్చాను. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఒక్క దోశ వచ్చేసి 250 రూపీస్ అక్కడ. జస్ట్ మసాలా దోశ చూసాం. సో మన సైడ్ అయితే ఒక్క మసాలా దోశ ఒక 35 రూపీస్ అలా ఉంటుందేమో. అదే ఫస్ట్ టైం చూడడం అనమాట. చికెన్ బిర్యానీ అవన్నీ ఇప్పుడైతే నేను కాస్ట్ చూపిస్తాను, మీరు చూడండి. సో ఇప్పుడైతే మేమైతే బయటకు వచ్చాం. సో బయటకు వచ్చి మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తున్నాను. చిన్న షాపింగ్ ఉంటే మా హస్బెండ్ చూసుకొని వస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను వాడే మొబైల్ వన్ ప్లస్ అనమాట. ఇది కూడా ఇక్కడే క్రోమా అని ఒకటి షాప్ ఉంది, అక్కడే తీసుకున్నాం. సో ఇక్కడ ఏంటంటే మనకి మొబైల్ ఏదన్నా తీసుకోవాలంటే షాంపిల్ అయితే చూపిస్తారనమాట. డైరెక్ట్గా తీసుకొని వెళ్ళిపోవడం కాకుండా మనం చెక్ చేసుకోవచ్చు. ఫొటోసు, తర్వాత గ్యాలరీ, మెమొరీ, తర్వాత వచ్చేసి క్యామ్ కెపాసిటీ అవన్నీ చెక్ చేసుకోవచ్చు. అలా చెక్ చేసుకొని మొబైల్ అయితే తీసుకోవచ్చు. సో అలాగా చెక్ చేసుకునేది ఇక్కడ ఉంటుంది. సో అందుకే ఇక్కడ తీసుకొచ్చాడు మా హస్బెండ్. సో ఇది వచ్చేసి ఇంకో సైడ్ అనమాట. సో ఇది చూడండి, ఇంకా చాలా బాగుంది. సో మేమైతే ఇక్కడైతే కొన్ని వీడియో గేమ్స్ అయితే ఆడాము. సో అది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ అటు సైడ్తో పోల్చుకుంటే ఇక్కడ ఎక్కువ అనమాట వీడియో గేమ్స్ అనేవి. సో నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా టైం లేదు. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఒక 2 డేస్ టైం తీసుకున్నాను. సో ఈ మధ్యలో కొన్ని కొన్ని పనులు పడుతూ ఉన్నాయి. ఆల్మోస్ట్ వీడియో వచ్చేసి 26 మినిట్స్ ఉంది, 27 మినిట్స్ ఉంది. సో ఒక 6 సెకండ్స్ తక్కువ అనమాట. సో ఇక్కడ చూడండి, అన్నీ చూపించడానికి నాకు టైం సరిపోలేదు. సో నేను తీసినంత వరకు అన్నీ అయితే మీకు చూపిస్తున్నాను. మ్యూజిక్ యాడ్ చేద్దాం అనుకుంటే మ్యూజిక్ వస్తే మనకి ఏదైనా కాపీరైట్ అలాంటివి వస్తాయని సో మొత్తం వాయిస్ ఓవరే ఇస్తున్నాను. నా వాయిస్ కూడా కొంచెం ఏంటంటే మొత్తం కోడ్ చేసి గొంతు మొత్తం రాసిందనమాట. అందుకే యాక్చువల్గా అయితే ఆఫ్టర్నూనే పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ జస్ట్ ఒక 4 మినిట్స్ టైంలో నాకు అర్జెంటు పని పడిపోయింది. సో అందుకని చెప్పేసి బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా 4 మినిట్స్ వీడియో అంతా ఈవినింగ్ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా తమ్మేదు అవన్నీ సెట్ చేసుకోవాలి కదా, అవన్నీ సెట్ చేసుకొని పంపించేసరికి నాకు ఆల్మోస్ట్ 7 o'clock అయిపోయింది. వీడియో లెంత్ కూడా ఎక్కువ ఉండడం వల్ల నాకు సేవ్ అవ్వడానికి అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ అయితే పడుతుందన్నమాట. సో ఇక్కడైతే కనుక అన్ని గేమ్స్ అయితే మీరు చూసారని అనుకుంటున్నాను. లాస్ట్లో నేను ఒక గేమ్ ఆడాను, అది కూడా వీడియోలో ఉంది, తప్పకుండా చూడండి. ఇక్కడే నేను చెప్పాను కదా, ఒక బాల్ వేస్తే అక్కడ ఉన్నాయి కదా చిన్న చిన్న బాల్స్ని పడిపోతాయి, మూవీస్లో మనం చూస్తూ ఉంటాం కదా. సో అదే ఒక వే ఉంటుంది, ఆ వేలో వచ్చేసి పేస్తే బాలు సో మొత్తం పడిపోతే అది క్లోజ్ అయిపోతుంది కదా అది. అండ్ ఇక్కడైతే నేను అడుగుతున్నాను లోపలికి ఎంట్రీ ఉందా అంటే, లేదు మేడం, కార్డు ఉంటేనే ఎంటర్ చేస్తాను, టికెట్ అయితే తీసుకోవాల్సిందే అని చెప్పారు. నేనేం పెద్దగా ఆడను, ఎందుకు అనవసరంగా దానికి టికెట్ వేస్ట్ అని చెప్పేసి తీసుకోలేదు. సో ఇటు సైడే పక్కన ఏంటంటే ట్రైన్ ఉంది, ఇటు సైడ్ వచ్చేసి హార్స్ ఉంది. అవి కూడా అన్ని కార్డ్స్, ప్రతి ఒక్కటి కార్డేనండి. జస్ట్ మనం సిట్టింగ్కి అక్కడికి వెళ్ళి మనం కూర్చోవచ్చు, దానిపైన కూర్చొని పిల్లలు ఉంటే ఆడుకోవచ్చు. దానికైతే పేమెంట్ ఏం ఉండదు, జస్ట్ వీటికి చూడ్డానికి ఏం పేమెంట్ ఉండదు, ఎంట్రీ టికెట్ కూడా ఏం ఉండదు. సో ఈ వీడియోలో మీకు అన్నీ అర్థమయ్యాయని అనుకుంటున్నాను. సో మీరు కాసేపు చూస్తారని చెప్పేసి ఒక అబ్బాయి అయితే బాల్ వేస్తున్నాడు, అది నాకు స్ట్రైట్గా తీయడానికి పడ్డం లేదు. ఈ లాస్ట్ అబ్బాయి బాల్ వేస్తుంటే షూట్ చేస్తున్నాను పడ్డాయా లేదా అని. సో పడలేదు, మీకైతే కనిపించలేదు. నేను కరెక్ట్గా మొబైల్ పెట్టి తీయలేకపోయాను అనమాట. లాస్ట్ అయితే పడింది చూడండి, ఒకే ఒకటి మిగిలిపోయిందనమాట. అలా జస్ట్ ఫన్గా ఉంటుంది, వేస్తూ ఉంటే మనకేంటంటే ఫన్నీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చూడండి, వీటి సైడ్ లోపలికి వెళ్ళి జస్ట్ అవి క్లిప్స్ అవన్నీ పట్టుకొని టాయ్, మనకి ఏ టాయ్ కావాలంటే ఆ టాయ్. అదేమంత ఈజీగా అయితే లేదు, గేమ్ చాలా కష్టంగా ఉంది. ఇక్కడైతే రింగ్స్ అనమాట. సో మనం రింగ్స్ ఇలా వేస్తాం కదా, సో ఇవి డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అయితే ఉన్నాయి. నేను ఎప్పుడు ఇలాంటివి గేమ్స్ అయితే ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. అందుకే నాకైతే కొంచెం బాగా వింతగా అనిపించింది. నాకు తెలిసినంత వరకు ఈ వీడియోలో ఒకవేళ మన సిటీస్లో ఉండే 1 or 2 members అయితే చూసింటారు, కానీ మిగతా వాళ్ళంతా ఇంకా ఇంతే. ఇక్కడ ఒక అమ్మాయి కనిపిస్తుంది కదా, టీషర్ట్ అమ్మాయి. ఆ అమ్మాయి అయితే అన్ని గేమ్స్ ఆడింది, నేను చూస్తూనే ఉన్నాను. ప్రతి ఒక్క గేమ్ అయితే ప్లే చేసిందనమాట. ఇక్కడ మా కో సిస్టర్ కూర్చొని చూస్తూ ఉంది. ఫైనల్గా నా లుక్ అయితే ఇది, ఇలా ఉన్నానన్నమాట. అండ్ ఫుడ్వి అవన్నీ మనం చూపిస్తాను. ఇక్కడ మా బాబు చూడండి కూర్చొని అది పోతున్నట్టు యాక్షన్ చేస్తూనే ఉన్నాడు. వీనికైతే కార్డు పెట్టేసామన్నమాట. ఇంకా తనైతే ఆడేసుకుంటూ ఉన్నాడు. సో ఇటు సైడ్ కొంచెం క్లియర్గా చూపిద్దామని సో సైడ్కి వచ్చాను నేను. సైడ్కి వచ్చి చూపిస్తున్నాను చూడండి. అనుకోకుండా సడన్గా వెళ్ళాను. సో నేనైతే అందుకే ఇలా కనిపిస్తున్నాను మీకు. మా దేవాంశ్ ఆడాలని ఏంటో ప్రెస్ చేస్తున్నాడు, కానీ కార్డ్ అయితే పెట్టలేం, బాబుకు చేత కాదు కదా అని చెప్పేసి జస్ట్ అవుట్ సైడ్ లుక్ అయితే ఉంది. అండ్ ఇంకా వీడియో అయితే చాలా తీశాను, అది కూడా ఉంది. నేను ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని పోస్ట్ అయితే చేయడం లేదు, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో అక్కడ చూడండి, ఆ వీడియోలో నేను ఒక గేమ్ ఆడాను. ఆ గేమ్ ఏంటా అని చూడండి. మా అక్క అయితే ఇంకా చూస్తూ ఉంది ఏం ఆడుతున్నాడు అని చెప్పేసి. ఒక గేమ్ ఏమో కార్డు పెట్టకపోయినా అదే ప్లే అయిపోయింది. వాడైతే చాలా హ్యాపీ అనమాట. నేను కూడా చూశాను, కార్డు పెడితేనే కొన్ని ఓపెన్ అయ్యాయి, ఇది మాత్రం కార్డు పెట్టకుండానే ఓపెన్ అయింది. సో ఇదేనండి ఆ గేమ్. సో మనం గేమ్ అయితే క్లియర్గా చూపించకూడదు, ఎందుకంటే అది మన ఓన్ గేమ్ కాదు కదా. సో అందుకే పై పైన మాత్రం చూపిస్తున్నాను నేను. మధ్య మధ్యలో కొంచెం కాఫ్గా ఉంది, అందుకే వీడియో మొత్తం వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో నేను ఏ గేమ్ ఆడానని చూపిస్తాను. టుడే వీడియో అయితే ఇంతే మరి.